హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ పెసరపప్పు లడ్డు ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాము. పెసరపప్పు చాలా హెల్దీ కాబట్టి పిల్లలు కూడా ఈజీగా తినొచ్చు. పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు. మనం పెసరపప్పు బెల్లంతో నెయ్యితో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే హెల్దీ కూడాను. మరి సింపుల్ ప్రాసెస్తో ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోతాము. ముందుగా పెసరపప్పు తీసుకుని ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ కొలతగా పెట్టుకోవాలి. మంచి క్వాలిటీ పెసరపప్పు తీసుకోవాలి, అప్పుడే మనకి లడ్డు అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ తీసుకుందాము. చూడండి, కప్పు ఇంచుమించు ఒక మనకి ఒక మూడు వందల గ్రాముల వరకు ఉంటుంది. ఈ పెసరపప్పుని తీసుకుని ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టి వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. దగ్గరే ఉండి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మనకి వేగుతున్నప్పుడే మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. ఈ లడ్డు చేయటం చాలా సింపుల్, అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంత సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, ఇలా కలర్ అంతా కొంచెం చేంజ్ అవుతే కనుక మనకి వేగుతున్నప్పుడే మంచి కమ్మటి స్మెల్ వస్తూ ఉంటుంది. ఒక మనకి ఒక పది నిమిషాలు అయితే పడుతుంది ఈ పప్పు వేయించడానికి. ఎందుకంటే మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. అప్పుడే పప్పు మొత్తం బాగా వేగుతుంది, లోపల వరకు వెళ్తుందన్నమాట, పచ్చేమి లేకుండా. ఇది చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని ఈ పప్పును వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా అవుతే అంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అంటే మెత్తన చూర్ణంలాగా అయితే అవ్వదు, కొంచెం మనకి రవ్వలాగా ఉంటుంది, లైట్గా రవ్వలాగా ఉంటుంది అన్నమాట. టేస్ట్ కూడా అలా ఉంటేనే బాగుంటుంది. మరి మెత్తని పేస్ట్ లాగా మెత్తగా ఉన్నా కూడా మనకి పళ్ళకు అంటుకుపోతుంది అన్నమాట తినేటప్పుడు. ఇలా అయితే కనుక మనకి బందర్ బందర్ లడ్డు టేస్ట్లో ఉంటుంది, పళ్ళకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. పిండిని మెత్తగా ఇలా గ్రైండ్ చే జల్లించేసుకున్న తర్వాత మిగిలిన బొరువు ఉంటుంది కదా, దాన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకుంటే కనుక మనకి పిండి అసలు వేస్ట్ అవ్వదు. మొత్తం అంతా ఇలా జల్లించేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి బెల్లం కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక ముప్పావు కరువు ముప్పావు కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. స్వీటు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, ఒక కప్పు వేసుకోవచ్చు. ఇది ఒక మిక్సీ జార్లో వేసేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న పిండి కూడా వేసుకోవాలి. అప్పుడే మనకి బెల్లం బాగా కలుస్తుంది. ఈ బెల్లాన్ని ఒకసారి పిండిలో వేసేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం రెండోసారి కూడా ఒకసారి గ్రైండ్ చేసుకుంటే కనుక మెత్తగా అయిపోతుంది అన్నమాట. మనకు లడ్డు చుట్టడానికి బాగా వస్తుంది, బెల్లం అంతా బాగా కలిసిపోయి.
లేదంటే మనకు మామూలుగా ముందన్నా చుట్టేసుకోవచ్చు, నెయ్యి కొంచెం ఎక్కువ పడుతుంది. చూడండి, ఇలా పొడిలాగా మెత్తని చూర్ణంలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిలోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు నెయ్యి కరిగించుకుని వేసుకోవాలి. వేడివేడిది వేయటం వల్ల మనకి నెయ్యి తక్కువ పడుతుంది. అలాగే కొంచెం బెల్లం పాకంలాగా వచ్చి బెల్లం కరిగి మనకి లడ్డు చుట్టడానికి బాగా వస్తుందన్నమాట. నెయ్యి ఎప్పుడు కూడా వేడి చేసే వేసుకోవాలి, అప్పుడే దాని టేస్ట్ అనేది బయటకు వస్తుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది నెయ్యి టేస్ట్. కావాలంటే మనం జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఇలా చేసుకో ఒకటి పెట్టేసుకోవచ్చు. ఇవి పెసరపప్పుతో చేస్తాం కాబట్టి బయట అయితే ఒక ట్వంటీ డేస్ వరకునే నిల్వ ఉంటాయి. అదే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక ఒక రెండు నెలల వరకు మనకి నిల్వ ఉంటాయి అన్నమాట. మరి ఈ సింపుల్ అంటే టేస్టీ హెల్తీ లడ్డూను తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతేనండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.